హాయ్ ఫ్రెండ్స్, మనం Nutraoshadhi యాప్లో ప్రోడక్ట్స్ ఆర్డర్ పెడితే మనకు రావడానికి 1 వీక్ అవుతుంది. ఇలా మనకు టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనకు మన ఉన్న ప్లేస్కు దగ్గరలో కొంతమంది ఫ్రాంచైజీ తీసుకున్నారు. మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళి తీసుకుంటే మనకు ఈ 1 వీక్ టైం అనేది వేస్ట్ కాదు, తొందర ప్రోడక్ట్ మనకు రిసీవ్ అవుతుంది. దాంతోపాటు మనం 1000 రూపాయల కంటే తక్కువ ఆర్డర్ పెడితే 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ వస్తుంది కదా. మనకు ఇలా డైరెక్ట్ మన దగ్గరలో ఉన్న ఫ్రాంచైజీ దగ్గరికి వెళ్తే ఈ 100 రూపాయలు కూడా మనం ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. మరి మనకు దగ్గరలో ఉన్న ఫ్రాంచైజీ మార్ట్ ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఒక పైన ఇమేజ్ ఉంటుంది, ఆ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకు my referral అని ఉంటుంది. My referral మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ ఇమేజ్ ఉంటుంది, ఆ ఇమేజ్ పైన క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీతో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు మళ్ళీ సేమ్ ఇమేజ్ పైన క్లిక్ చేయండి. ఇమేజ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆర్డర్ హిస్టరీ అని ఉంటుంది. ఆర్డర్ హిస్టరీ మీద క్లిక్ చేయండి. ఆర్డర్ హిస్టరీ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మార్ట్ లొకేషన్ అని ఉంటుంది. ఈ మార్ట్ లొకేషన్ మీద క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ మనకు చూపిస్తుంది ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, యూపీ. కానీ మనకు కావాల్సింది తెలంగాణ. ఇక్కడ సెర్చ్ బై నేమ్ అని ఉంది, లేదంటే సెర్చ్ బై సిటీ ఉంది. ఇక్కడ చూడండి, సెర్చ్ బై సిటీ. నేను ఎగ్జాంపుల్ కరీంనగర్లో ఎక్కడ ఉంది కరీంనగర్ సెర్చ్ చేసి కరీంనగర్ టైప్ చేసి ఇక్కడ పక్క పొంటి సెర్చ్ ఉంది, సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేస్తే కరీంనగర్లో ప్రజెంట్ మనకు ఇద్దరు అది ఫ్రాంచైజ్ తీసుకున్నారు. ఒకళ్ళేమో గుంజ జాన్ బాబు, ఇంకోళ్ళు కంది శ్రీనివాస్ రెడ్డి. కరీంనగర్లో తెలంగాణ స్టేట్, పిన్ కోడ్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇక్కడ అడ్రస్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ వాళ్ళ హౌస్ నెంబరు, రోడ్ నెంబర్ ఇచ్చారు. తిరుమల నగరు, కరీంనగర్. సెకండ్ పర్సన్ యొక్క house number Aditya Nagar, Malkapur road, Karimnagar. Present అయితే వీళ్ళిద్దరు ఉన్నారు. ఇంకా చాలామంది కూడా ఫ్రాంచైజ్ తీసుకుంటారు. మీరుండే విలేజ్ కూడా దగ్గరలో చాలామంది ఫ్రాంచైజ్ తీసుకుంటారు. మనం వీళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల మనకు 7 డేస్ అనేది వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ప్రోడక్ట్ వెంటనే అందుతుంది. దాంతోపాటు 100 రూపీస్ డెలివరీ ఛార్జ్, ఎందుకంటే మనం 1000 రూపాయల కన్నా తక్కువ ఆర్డర్ పెడితే 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ పడుతుంది కాబట్టి 100 రూపీస్ కూడా మనకు సేవ్ అవుతుంది ఇలా తీసుకోవడం వల్ల.
అయితే మీరు ఇలా చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే, మీరు ఎగ్జాంపుల్ మనము వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ ఏ విధంగా తీసుకోవాలంటే చూడండి, ఇక్కడ మనకు పైన లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి చూడండి. 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్రోడక్ట్స్ అని ఉంటుంది. ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేయండి. ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ప్రోడక్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ ఎగ్జాంపుల్ డిటాక్స్ టీ కావాలనుకోండి, ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత అది కార్ట్లో యాడ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకు పైన కార్ట్లో యాడ్ అయింది. ఈ కార్ట్ సింబల్ మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత మనకు కార్ట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఇక్కడ 2 ఆప్షన్లు వస్తాయి. కొరియర్ వస్తుంది, సెల్ఫ్ పికప్ వస్తుంది. మీరు సెల్ఫ్ పికప్ మీద క్లిక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరే సెల్ఫ్ పికప్, మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ప్రోడక్ట్ తీసుకుంటున్నారు కాబట్టి కొరియర్ అనేది క్లిక్ చేయొద్దు. మీరు ఏం చేయాలంటే సెల్ఫ్ పికప్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఆన్లైన్ పేమెంట్ మీద క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీ వాలెట్లో అమౌంట్ ఉంటేనేమో వాలెట్ క్లిక్ చేయండి, లేదంటే ఆన్లైన్ పేమెంట్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేస్తే మీకు ఆర్డర్ సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రోడక్ట్ మీరు తీసుకోవచ్చు. మీ యొక్క ఇన్వాయిస్, మీ యొక్క ఆర్డర్ డీటెయిల్స్ వాళ్ళకి చెప్తే మీకు ప్రోడక్ట్ ఇస్తారు. దీనివల్ల మీకు టైం సేవ్ అవుతుంది. 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ కూడా మీకు సేవ్ అవుతుంది. ఈ విధంగా మీ యొక్క ఇంకా రాను రాను చాలా ఫ్రాంచైజ్ తీసుకుంటారు. మనకు దగ్గరలో మన విలేజ్లో కూడా తీసుకుంటారు చాలామంది. ప్రజెంట్ కొంతమంది ఉన్నారు. ఇంకా రాను రాను ఇప్పుడే మనకు బిజినెస్ అనేది బాగా అవుతుంది కాబట్టి చాలామంది తీసుకుంటారు కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుంది. సర్వీస్ ఉంది, ప్రోడక్ట్ ఉంది, మంచి రిజల్ట్ ఉంది. చాలామంది నేను వాడుతున్నారు, చాలామంది వాడుతున్నారు. మీరు మంచి టీం చేసుకోండి, మంచి ఆదాయాన్ని సంపాదించండి. మీకు డిస్క్రిప్షన్లో రిఫరల్ లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, లాగిన్ అవ్వండి.